ఇది మెయిన్ కంట్రోల్. ఇది వచ్చేసి మెయిన్ది సిక్స్టీ హెచ్పి పంపు. ఇది డీజీ, ఇది కూడా సిక్స్టీ హెచ్పి. డీజీ వచ్చేసి ఏ హెచ్పి అందులో చూస్తారు. అయితే ఈ డీజిల్ ఇంజిన్ అది వచ్చేసి మనకి పవర్కి సంబంధించింది కాదు, ఓన్లీ వాటర్కి సంబంధించిన డీజిల్ ఇంజిన్ ఇక్కడ ఉన్నది. మనకి టోటల్గా పవర్ షట్ డౌన్ అయినప్పుడు మనకి ఇన్ కేస్ ఫైర్ ఏదైనా జరిగింది, యాక్సిడెంట్ జరిగింది, జరిగినప్పుడు ఆటోమేటిక్గా మనం పవర్ ఆఫ్ చేస్తాం. ఆఫ్ చేసినప్పుడే ఈ డీజిల్ ఇంజిన్ అనేది మనకి యూజ్ అవుతుంది. అది ఓన్లీ డీజిల్ ద్వారా మనకి వాటర్ పంపింగ్ చేసేసి సేమ్ లైన్లో పంపిస్తాం. మనకి పవర్లో ఉన్నప్పుడు మీకు సిస్టమ్ అంతా యాక్టివేషన్లో ఉండాలి. అంటే వాటర్ ఇప్పుడు మన అంతా ఓపెన్ లైన్ ఉంది టోటల్ ఎంటైర్. ఏమవుతుందంటే లోపల స్టీమ్ అవుతూ ఉంది, వాటర్ పైప్ లైన్లో వేడయ్యి స్టీమ్ అవుతూ ఉంది. స్టీమ్ అయ్యి మీకు వాటర్ అది ఆవిరి అవుతూ ఉంటుంది. కాబట్టి మేము ఏం చేసాం, మొత్తం లైన్లో అంతా ఎయిర్ రిలీజ్ వాల్స్ పెట్టాం. ఆటోమేటిక్గా వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. రిలీజ్ అయినప్పుడు జాకీ పంప్ అనేది ఎప్పుడు మీకు ఆటో మోడ్లో ఉండాలి,
వన్ అంటే
ఎప్పుడు ఆటో మోడ్లో ఉంటుంది. టూ అయితే ఆటో మోడ్, మీకు మాన్యువల్ కంట్రోల్. జాకీ పంప్ ఎప్పుడు ఆటో మోడ్లో ఉండాలి, ట్వంటీ ఫోర్ బై సెవెన్. మీరు ఎట్లా మెయింటెనెన్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు చెక్ చేస్తాం. ఎందుకు ఆటో మోడ్లో ఉంటుంది అని అంటే మనకి సిస్టమ్ ఎయిర్ ఆవిరికి తగ్గుతూ ఉంటుంది. తగ్గినప్పుడు ఇక్కడ మేము త్రీ అండ్ హాఫ్ అంటే ఫోర్ కేజీ ప్రెషర్ నుంచి సెవెన్ కేజీ సిక్స్ కేజీ ప్రెషర్కి సెట్టింగ్లో ఉంటుంది. త్రీ అండ్ హాఫ్కి దిగింది అనేసి అంటే ఆటోమేటిక్గా పంప్ ఆన్ అవుతుంది. మళ్ళీ సిక్స్ కేజీకి వాటర్ ఫిల్ చేసేసి కట్ ఆఫ్ అయిపోతుంది. మెయిన్ పంప్ అవ్వదు. మళ్ళీ మెయిన్ పంపు మీకు ఏదైనా హైడ్రెంట్ వాల్స్ కానీ ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఓపెన్ చేసుకోవడానికి, టెస్ట్ చేసుకోవడానికి మెయిన్ పంప్ కానీ డీజీ కానీ యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు ఏంటంటే జనరల్ చెక్కింగ్కి మీరు ఎవ్రీ వన్ వీక్ ఒకసారి అట్లా ఇక్కడ డ్రైన్ ఓపెన్ చేసుకొని మీరు పంప్స్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయని మీరు చెక్ చేసుకోవచ్చు. జాకీ పంప్ ఎప్పుడు మీరు ఆటోలోనే పెట్టుకొని ఉంచుకోవాలి. సిస్టమ్ అంతా మీకు యాక్టివేషన్లో ఉంచుతుంది జాకీ పంప్. ఇది స్టార్ డెల్టా, సారీ ఇది డిఓఎల్, ఇది star delta pump. D O L star delta pump. Jackie pump మేము ప్రెజర్ సెట్టింగ్లో చేసి పెడతాం. మెయిన్ పంప్ మాన్యువల్ ఆన్ అవుతుంది, ఆటో ఆన్ అవుతుంది, కానీ మాన్యువల్గా ఆఫ్ చేసుకోవాలి. కాబట్టి దాన్ని ఎప్పుడు ఆటోలో పెట్టుకోవద్దు మనం. అంటే మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎవరో ఒకరు షిఫ్ట్లో ఉంటారు కాబట్టి మీరు చూస్తూ ఉంటారు, ప్రాబ్లం లేదు. లేని పక్షాన మేము అది కూడా మేము టోటల్గా ఆఫ్ కంట్రోల్లోనే పెడతాం, మాన్యువల్ ఆపరేటింగ్లోనే పెడతాం మెయిన్.
ఒక ఆటో.
ఎందుకంటే దేనికోసం అనేసి అంటే మనకి ఒకవేళ మీకు వాటర్లో లైన్లో మీకు సిక్స్ కేజీ ప్రెషర్ ఉన్నా కానీ మీకు వాటర్ పంపింగ్ చేస్తూ ఉన్నా అంటే ఏదన్నా వెల్డింగ్ లీకేజెస్, హైడ్రెంట్ గ్యాస్ కట్లు కొట్టేయడం ఇవి జరుగుతూ ఉంటాయి. పైప్ క్రాక్ వచ్చి పైప్ బర్స్ట్ అవ్వడము ఆ విధంగా జరుగుతుంది. అందుకని ఎప్పుడు జాకీ పంపు ఆటోలోనే ఉండాలా, మెయిన్ పంపు ఆఫ్లోనే ఉండాలి. టెస్టింగ్ చేస్తున్నాము అన్నప్పుడు మీరు ఆటోలో పెట్టుకోండి. మీరు హైడ్రెంట్స్ ఓపెన్ చేస్తారు కాబట్టి మీరు ఎక్కడ టెస్ట్ చేస్తున్నారు అక్కడ టెస్ట్ చేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత మళ్ళీ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉంటుంది. జాకీ ఎప్పుడు ఆటోలో ఉంటుంది. ప్లస్ ఇక్కడ పంపు దగ్గర ఇది మన సిస్టమ్ వచ్చేసి టోటల్ నెగిటివ్ సిస్టమ్. మన system Jackie pump main D G వచ్చేసి టోటల్ నెగిటివ్ సిస్టమ్. కింద నుంచి వాటర్ గ్రిప్ చేసుకుంటుంది కాబట్టి అంతా నెగిటివ్ సిస్టంలో ఉంది. మనకి అబౌ ట్యాంక్ ఉండి పైనుంచి లాగుతా వాటర్ సక్ చేస్తుంది అంటే అది పాజిటివ్ సిస్టమ్. అది నేను మనది వచ్చేసి నెగిటివ్ సిస్టమ్. నెగిటివ్ సిస్టంలో మనకి ఎప్పుడు ఇది సెక్షన్ లైన్, ఇది డెలివరీ లైన్. సెక్షన్ లైన్లో ఎప్పుడు మనకి వాటర్ ఫుల్ అయి ఉండాలి. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుంది అనేసి అంటే కింద ఫుట్వాల్స్ ఉంటాయి, ఫుట్వాల్లో డస్ట్ ఏదైనా జామ్ అయింది అనుకోండి, ఇది బాల్ టైప్ ఫుట్వాల్ పెట్టాము మేము లోపల, హండ్రెడ్ పర్సెంట్ లీకేజ్ రాదు, హండ్రెడ్ పర్సెంట్ లీకేజ్ రాదు. ఎప్పుడైతే మీకు పంప్ ఆఫ్ అవుతుందో బాల్ వచ్చేసి ఆ ఫిల్టర్ దగ్గర లాక్ అయిపోతుంది. ఏదన్నా డస్ట్ చిన్నది ఏదన్నా వెళ్ళి ఆ బాల్ దగ్గర స్ట్రక్ అయిపోయి ఉంది అంటే తప్ప దీంట్లో ఉన్న వాటర్ అనేది కిందకి డ్రైన్ అయిపోతుంది. కాబట్టి దానికోసం అనేసి మేము ప్రైమింగ్ లైన్ అనేసి ఇచ్చాం. ఇది ప్రైమింగ్ లైన్. ఈ ప్రైమింగ్ లైన్కి మెయిన్ కట్ ఆఫ్ అక్కడ ఉంది, ఇన్ ఇన్లెట్ ఆఫ్. మీరు పంపు వాటర్ సక్ చేయట్లేదు అని అంటే ప్రైమింగ్ లైన్ ఆన్ చేసుకోండి. దీంట్లో వాటర్ రావట్లేదు అంటే అక్కడ ఆన్ చేసుకోండి, అందులో వాటర్ రావట్లేదు అంటే మోటార్ ఆన్ చేసుకోండి. మీ ప్లంబర్ ఎవరు అన్న ఉన్నారు కదా, అన్న మీకు ఎప్పుడు మీకు వాటర్ సక్ చేయట్లేదు అంటే ఆటోమేటిక్గా మీరు వచ్చి ప్రైమింగ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసిన తర్వాత ఇందులో అనేది వాటర్ ఫిల్ అవుతుంది, ఎందుకంటే ఇందులో ఎయిర్ ఉంటుంది కాబట్టి ఎయిర్ లాక్ అయిపోతుంది. ఎయిర్ లాక్ తీయాల్సిందే కంపల్సరీ. ఎయిర్ లాక్ తీయాలి అన్నప్పుడు మీరు వాల్ పంప్ ఆన్ చేయండి, ఏం ప్రాబ్లం లేదు. ఆన్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మీకు ఇక్కడ సౌండ్ మీకు డిఫరెన్సియేషన్ తెలుస్తూ ఉంటుంది. మీకు వాటర్ ఫిల్ అవుతూ ఉన్నప్పుడు మీకు ఏమవుతుంది, కొంచెం సౌండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. మెల్లగా మీరు వాల్ ఓపెన్ చేసుకుంటే రిలీజ్ చేసేసి ఎయిర్ అనేది మీకు ఎయిర్ రిలీజ్ ట్యాంక్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది ఎయిర్. ఇది ఎయిర్ రిలీజ్ ట్యాంక్. ఇది సెవెన్ కేజీ ప్రెషర్ సెట్టింగ్లో ఉంటుంది. అది పైన వాల్ అనేది సెవెన్ కేజీ ప్రెషర్ సెట్టింగ్లో ఉంటుంది. దాంట్లోంచి వాటర్ అనేది రిలీజ్ అయిపోతుంది. మీకు సెవెన్ ఎబోవ్ అయింది అని అంటే దాంట్లోంచి వాటర్ అనేది లీక్ అవుతుంది. వాటర్ అంటే మీకు ఎయిర్ వెళ్ళిపోతుంది కాబట్టి మీకు వాటర్ వస్తుంది. ఎయిర్ మీకు ఉంది అని అంటే వాటర్ రాదు. ఎప్పుడైనా మనకి లైన్లో కూడా ఎయిర్ వెంట్ వాల్స్ పెట్టారు. మీకు ఎయిర్ ఆటోమేటిక్గా వాటర్ ఎయిర్ రిలీజ్ అయిపోతుంది, ఆటోమేటిక్గా అది ఎయిర్ అనేది కింద అనేది కట్ ఆఫ్ అవుతూ ఉంటుంది. అది మాన్యువల్గా ఆపరేట్ అవుతూ ఉంటుంది, అది ప్రాబ్లం లేదు. మీకు ఇది వాటర్ సక్ చేయట్లేదు అని అంటే మీరు కట్ ఆఫ్ చేసుకొని ఎయిర్ రిలీజ్ మన ప్రైమింగ్ లైన్ ఓపెన్ చేసుకొని వాటర్ ఫిల్ చేసి మీరు చెక్ చేసుకో. మీకు వాటర్ ఫిల్ అయిపోయింది అని అంటే బాల్ వాల్ బంద్ చేసి బంద్ చేసి మీరు ఇది ఆన్ చేసుకోండి. మీరు వాటర్ ప్రెషర్ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా మీకు వాటర్ ఫిల్ అవుతుంది.
ఇప్పుడు ఎయిర్ ఎయిర్ పట్టిందంటే వాటర్ ప్రెషర్ కావడానికి మనకి ఇప్పుడు పావు గంట టైం పడుతుంది.
పడుతుంది.
ఈ పావు గంటలో అక్కడ ఎంత లాస్ జరిగిపోద్ది?
మరి అది అందుకనే మీరు సిస్టమ్ అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి.
Weekly weekly.
Weekly అంటే ఎవరో ఒకరు డైలీ వచ్చి మీరు ఆన్ చేసుకోండి, ప్రాబ్లం ఏముంది? ఇప్పుడు ఇది ఎక్కడ ఆటోలోనే ఉంది, వచ్చి మీరు డ్రైన్ ఆన్ చేయండి. డ్రైన్ ఆన్ కర్ త్రీ కేజీకి వస్తుంది. ఆటోలో ఉందా?
ఆటోలో లేదు. One one.
ఆటోమేటిక్గా మీకు ఆన్ అయిపోతుంది. మీకు ఎయిర్ లాక్ లేదు కాబట్టి మనకు మీకు వాటర్ ఫిల్ అయిపోతుంది. ఆన్ చేస్తే చెక్ చేసుకోండి, ఏం problem. Two days three days ఒకసారి మీకు ఆటోమేటిక్గా మీకు ఏమవుతుందంటే లైన్లో ఎండ దానికి టెంపరేచర్కి ఎయిర్ అనేది వామ్ అవుతూ ఉంటుంది కంపల్సరీ. ఆటోమేటిక్గా అదే వాటర్ మళ్ళీ మీకు ఎప్పుడైతే three K G three and half K G pressure వస్తుందో ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. మెయింటెనెన్స్
ఎప్పుడు గేజ్ ప్రెషర్లో అట్టు పెట్టాలి.
ఎప్పుడు ఆన్లోనే ఉండాలి.
ప్రెషర్లో అట్టు పెట్టకపోతే మనకు ఆన్ చేయడానికి మళ్ళీ పావు గంట పడుతుంది.
మీకు వాటర్ సక్ చేసుకుంటుంది. ఓకే, మీరు ప్రైమింగ్ లైన్ది బంద్ చేసేది. మెయిన్ పంపు మీరు జనరల్గా మీరు ఆన్ చేసి మీరు టెస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది మాన్యువల్ ఆపరేషన్. డీజీ కూడా, డీజీ కీ ఎప్పుడు ఇది ఆఫ్లో ఉండదు, డీజీ కీ ఎప్పుడు ఆన్లో ఉండాలి. డీజీ కీ మీరు ఆఫ్ చేసినారు అనేసి అంటే బ్యాటరీ ఛార్జింగ్ అవ్వదు, ప్యానల్ నుంచి బ్యాటరీ ఛార్జింగ్ అవుతూ ఉంటుంది. వాళ్ళు ఆఫ్ అవుతుంది అనేసి అంటే అప్పుడు మీరు ఇంజన్ ఆన్ చేసుకోండి. మీరు ఇది ఆఫ్ కంట్రోల్ మీకు అది ఆపరేట్ అవ్వట్లేదు అన్నప్పుడు మీరు ఇంజన్ ఆన్ చేశారు అనుకోండి, ఆఫ్ అవ్వదు. మళ్ళీ కింద మళ్ళీ డీజిల్ ట్యాంక్ పైప్ తీయాలా, దాంట్లో ఉన్న డీజిల్ పోయేంత వరకు ఇంజన్ ఆన్లోనే ఉంటుంది.
మరి అట్లా ఆఫ్ చేసుకోవడానికి ఏముంది? మాన్యువల్గా ఆఫ్ చేయడానికి ఏం లేదా అంటారు?
ఇంజన్ మీరు టెస్ట్ చేసుకోవాలి, టెస్ట్ చేయాలి. ఇక్కడ మీరు ఈ మూడు పంపులు టెస్ట్ చేసుకోవాలి అన్నప్పుడు మెయిన్ లైన్ బటర్ఫ్లై వాల్వ్ బంద్ చేసుకోండి. ఓన్లీ పంప్స్ మట్టుకే మేము టెస్ట్ చేయాలి, లైన్ అంతా ఓకే. పంప్స్ చెక్ చేయాలన్నప్పుడు మెయిన్ లైన్ బంద్ చేసేయండి.
చూపిరా.
సిక్స్ ఇంచ్ బటర్ఫ్లై వాల్
అది అది ఆఫ్ చేస్తే ఆ లైన్ అంతా బంద్ అయిపోతుంది.
బంద్ చేసేయండి. డ్రైన్ లైన్ ఓపెన్ చేసి పెట్టుకోండి.
జాకీ జాకీ వర్కింగ్ కండిషన్లో ఉంది, వాటర్ ప్రెషర్ లిఫ్ట్ చేసుకుంటుంది. జాకీ ఓకే. మెయిన్ చెక్ చేయాలా? మెయిన్ ఆన్ చేయి. మెయిన్ కూడా వాటర్ లిఫ్ట్ చేసుకుంటుంది. మెయిన్ పంప్ కూడా వాటర్ లిఫ్ట్ చేసుకుంటుంది. ఓకే, ఎయిర్ లాక్ ఏం అవ్వలేదు. ఇది కూడా okay, testing okay. Engine on చేసుకోండి. ఆన్ చేయండి, మీరే on.
Stop button, stop button, stop button
First stop button press చేసుకొని మీకు అక్కడ మీకు ట్రిగ్గర్ అవుతుంది, అక్కడ చిన్న సౌండ్ వస్తుంది, వస్తుంది కదా,
trigger అవుతుంది.
కొట్టండి, రెండు మూడు సార్లు కొడితే ప్రాబ్లం ఏం లేదు. ఇట్లా
ఆన్ చేయండి.
స్టార్ట్ చేసి
టక్కుమని సౌండ్ రావాలి.
ఇంజన్లోకి మీకు ఎయిర్ ఏదైనా లాక్ అయిందనుకోండి, ఈ knob anti clock wise rotate చేసుకొని పంపింగ్ చేయాలి. మీకు స్మూత్గా వెళ్తుంది. స్మూత్గా వెళ్తున్నప్పుడు ఎయిర్ ఉన్నట్టు మీకు హార్డ్ వచ్చేస్తుంది రన్నింగ్లో. మీరైతే ఇట్లా పంపింగ్ చేస్తూనే ఉండాలి. మీకు ఎప్పుడైతే హార్డ్ అవుతుందో రిటర్న్ డీజిల్ మళ్ళీ ట్యాంక్లోకి వచ్చేస్తుంది. మీకు ఇది హార్డ్ అయిపోతుంది. అవ్వగానే క్లాక్ వైజ్ లాక్ చేసేసి పెట్టేసి.
వీటి
దీన్ని సిపియు హోస్ అంటారు. C P hose fifteen meter length ఉంటుంది.
City hose.
ఒక్కొక్క బాక్స్లో రెండు ఉంటాయి, thirty meter. Point to point thirty meters almost distance ఉంటుంది. హైడ్రెంట్ హైడ్రెంట్ వల్ల అది హోస్ డ్రమ్. డ్రమ్కి వచ్చేసి థర్టీ మీటర్ పైప్ ఉంటుంది. అది one inch capacity, అంటే one inch twenty five mm pipe.
Thirty okay.
ఇది వచ్చేసి త్రీ ఇంచెస్ పైప్. ఇది ఇది క్లాత్ పైపు, అది పీవీసీ రబ్బర్ పైప్ వస్తుంది. ఇవన్నీ కలిపి ఫైర్ రిలేటెడ్ సంబంధించినవి. ఫైర్ అయినప్పుడు ఇది కాలిపోవడం అనేది, అది కాలిపోవడం అనేది ఉండదు.
Okay.
ఇది ఫైర్ రెసిస్టెన్స్ హోల్డ్ చేసే పైపు. దీన్ని మీరు ఎట్లా ఆపరేట్ చేయాలో, బాక్స్ నుంచి తీసిన తర్వాత దీనికి ఎట్లా కనెక్ట్ చేయాలా, ఈ రోల్ని ఎట్లా ఓపెన్ చేయాలో మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి female adapter, sorry male adapter. ఇది వచ్చేసి ఫిమేల్ అడాప్టర్. మేల్ అడాప్టర్ వచ్చేసి హైడ్రెంట్ వాల్కి కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేయడం ఎలా అంటే జస్ట్ ఇక్కడ పెట్టి పుష్ చేయడమే, పెట్టి పుష్ చేయడమే. పుష్ చేసినప్పుడు మళ్ళీ ఇది రాదు. ఒకవేళ తీయాలి అని అంటే సైడ్ లాక్ ఉంటుంది, లాక్ ప్రెస్ చేసి తీసుకోవాలి.
Okay.
ఇది ఆపరేట్ చేయాలి. ఆపరేట్ చేయాలన్నప్పుడు ఖచ్చితంగా దీన్ని పట్టుకోవడానికి ఒక ముగ్గురు ఉండాలా, ఇది ఇక్కడ ఓపెన్ చేయడానికి ఒకరు ఉండాలి. ఖచ్చితంగా నలుగురు మనుషులు దీన్ని ఆపరేట్ చేయడానికి ఉండాలి. దీనికి అవసరం లేదు, ఒక ఇద్దరు ఉంటే చాలు. ఒకరు పైప్ పట్టుకొని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతారు, ఇంకొకరు ఇక్కడ ఓపెన్ చేస్తూ ఉంటారు, ఒక బాల్ వాల్ ఓపెన్ చేస్తారు.
ఏంట్రా చెప్పు.
దీనికైతే కంపల్సరీ కావాలి. ఇది ఓపెన్ చేయాలన్నప్పుడు కనెక్ట్ చేసుకున్నారు కదా, ఈ రీల్స్ ఫీమేల్ దానికి టూ సైడ్ నాబ్స్ ఉంటాయి.
అదే ఫోన్ పాస్వర్డ్ అంటారా? Nine double five zero.
Knobs పట్టుకొని ఇట్లా వెళ్ళిపోవడం చాలు.
అకౌంట్లో డబ్బులు ఉన్నాయా? నేను తీస్తాను.
ఒరే వద్దురా అయ్యా, అది మా తగ్గియాలి ఏసీలో.
ఇదిగో
సురేంద్ర.
అదే ఇంకొకటి దీన్ని కనెక్ట్ చేసుకో. ఇంకో థర్టీ మీటర్ నాజల్ తీసుకోమా.
నాజల్ కనెక్ట్ చేయాలి.
ఇది పదిహేను మీటర్లు.
ఏది పైన లేదా? వాటర్ ఎక్కడి నుంచి మీకు
దీని ద్వారానే మీకు ప్రెషర్ ఫోర్స్ అనేది వస్తుంది. బ్రాంచ్ పైపు ఫిమేల్ దానికి కనెక్ట్ చేయాలి.
ఫైర్ హైడ్రెంట్ కోచింగ్ తీసుకుంటాం.
ఇది కూడా లాకింగ్ సిస్టమే, ఓన్లీ ప్రెస్సే. ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది.
ఏదో
మీకు సెవెన్ కేజీ కాదు ట్వెల్వ్ కేజీ ప్రెషర్ అయినా కానీ హోల్డ్ చేస్తారు.
ఫైర్ హైడ్రెంట్ కోచింగ్ ఇస్తుంటే
తీయాలి అన్నప్పుడు ఈ టూ సైడ్ లెగ్స్ ఓపెన్ చేసుకొని
కాదు, పంప్ హౌస్ దగ్గరే.
ఈ లాక్స్ అయిపోతాయి.
వాళ్ళే
మీరు ఇది రోల్ చేయాలన్నా రోల్ చేయాలన్నా ఓపెన్ చేయాలన్నా ఇది పట్టుకొని తీసుకొని వచ్చేసి తీయగలరు.
వాళ్ళే బిగిన్ వాళ్ళే.
లోపల నుంచి తీసి దాన్ని ఇట్లా గుంజుకుంటూ వచ్చిందంటే మొత్తం అంతా అలా తిరిగిపోతుంది.
ఏమో నన్నే ఒకరు పిలిచారు.
లాక్ చేశారు. మీరు ఇప్పుడు ఆపరేట్ చేయాలన్నా, ఇక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, ఆపరేట్ చేయాలన్నప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇష్టం వచ్చినట్టు పట్టుకోవద్దు.
సరేలే అది వస్తా తర్వాత.
స్ట్రైట్
ఇటు సైడ్ రండి, ముందుకు రండి. దీన్ని ఇష్టం వచ్చినట్టు పట్టుకోవద్దు. పట్టుకుంటే ఏమవుతుందంటే మీరు అక్కడ వాల్ ఓపెన్ చేస్తారు కదా, నా నాకోరే పడిగా అక్కడ వాల్ ఓపెన్ చేస్తారు కదా, ఓపెన్ చేసినప్పుడు మీకు పంప్ ఆన్ అవుతుంది.
ప్రెషర్ Pressure
Seven K G pressure at a time release చేస్తుంది.
ఎవరు లేదు.
ఇదేమవుతుంది, కరెక్ట్ హోల్డ్ చేయలేదు అని అంటే కరెక్ట్ మన బాడీకి ఎక్కడన్నా తగలదు. మెయిన్గా ఫేస్కి తగులుతుంది, లేదంటే ఇట్లా లేస్తుంది, ప్రెషర్ లేస్తుంది కాబట్టి మనకు తగల తలకి ఎక్కడన్నా ఇంజూరీ అవుతుంది. కాబట్టి దీన్ని పట్టుకునే విధానం ఉంది. దీన్ని ఖచ్చితంగా ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉండాలి. కొంచెం మంచిగా హెవీ సార్ లాగా మంచి హెవీ ఉన్నారు అనుకోండి, ఇద్దరు సరిపోతుంది. కొంచెం సన్నగా ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకోవాలి. దీన్ని బ్యాలెన్స్ చేయాలి చేయాల్సిన బ్యాలెన్స్ చేసి చేయాల్సిన కెపాసిటీ రావాలి.
వాళ్ళు ముగ్గురు
ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ పర్సన్ ఇక్కడ వచ్చినప్పుడు వాళ్ళు దీన్ని హోల్డ్ చేస్తారు కదా, ఇది వచ్చేసి మన చేతి కింద ఉండాలి.
చేతి కింద ఉండాలి, ఇట్లా పట్టుకోవాలి. ఇది ఈ లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి ఇక్కడ పైన పట్టుకోవాలి. ఇట్లా పట్టుకుంటే ప్రెషర్కి లేస్తుంది. ఇది ఏం చేయాలంటే దీన్ని పట్టుకొని మనం కిందకి ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు పైన ఆపరేట్ చేసినారు, కిందకే ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇది మన ఫేస్కి రానియద్దు. దీన్ని దీన్ని ఇట్లా ఆపరేట్ చేస్తూ ఉండాలి. నా లెగ్ ఉంది, లెగ్కి వెనకాల ఉన్న వాళ్ళు పైప్ పట్టుకొని అట్లా సపోర్ట్.
ఆ సైడ్.
ఇటు సైడ్ రా, ఇటు సైడ్. ఆయన లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్. ఇట్లా నా కాలుకి ఆయన కాలు, ఎందుకంటే ఈ ప్రెషర్కి నన్ను వెనకాల తోస్తూ ఉంటుంది. నేను ఇది చూసుకోవాలా, నేను నా బాడీ మెయింటైన్ చేయాలా, బ్యాలెన్సింగ్ మెయింటైన్ చేయాలా, ప్లస్ అక్కడ నేను నా ఫోకస్ పెట్టుకోవాలి. ఈ మూడు ఎట్ ఎ టైం నేను చేస్తూ ఉండాలి. కాబట్టి నా వెనకాల ఉన్న వాళ్ళు ఏంటంటే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. పై పట్టుకుంటారు, నాకు వెనకాల సపోర్ట్. వాళ్ళు నేను ఇటు వెళ్తున్నాను, ఆయన పైప్ పట్టుకొని వస్తూ ఉంటాడు, వెనకాల బ్యాలెన్స్ నాకు ఇస్తూ ఉంటాడు. నేను ఎటు మూమెంట్ అవుతూ ఉంటానో అటు. ఇది కంపల్సరీ చేయనే పని. చాలా మటుకు ఇట్లా పట్టుకుంటారు, కొడతారు ముందర. చాలా డేంజర్, ఎంత సేఫ్టీయో అంత డేంజర్. బ్యాలెన్సింగ్ చేయాల్సింది.
కానీ.